దేవుళ్ళని పూజించేటప్పుడు షోడశోపచార పూజలతో చేయాలి అంటారు కదండి. షోడశోపచార పూజ అంటే 16 రకాల సేవలతో దేవుణ్ణి పూజించడం. ఈ పూజలో ఆవాహనం, ఆసనం, పాద్యం, అర్ఘ్యం, ఆచమనీయం, స్నానం, వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం, నమస్కారం మరియు ప్రదక్షిణం ఇలాంటివి ఉంటాయి. ఇవి భగవంతుని గౌరవించడం కోసం చేసే సేవలు. ఇవి ఇంటికి వచ్చిన పెద్దలను మనం ఎలా అయితే గౌరవిస్తామో అలానే ఉంటాయి. వీటి వివరణ చెబుతాను. మొదటిది ఆవాహనం, దేవుణ్ణి ఆహ్వానించడం. రెండవది ఆసనం, దేవునికి కూర్చోవడానికి ఒక ఆసనం ఏర్పాటు చేయడం. మూడవది పాద్యం, పాదాలు కడుక్కోవడానికి నీటిని సమర్పించడం. నాలుగవది అర్ఘ్యం, చేతులు కడుక్కోవడానికి నీటిని సమర్పించడం. ఐదవది ఆచమనీయం, అంటే పవిత్రమైన నీటిని తాగడానికి ఇవ్వడం. ఆరవది స్నానం, దేవునికి పవిత్ర స్నానం చేయించడం, అంటే పంచామృత స్నానం వంటివి. ఏడవది వస్త్రం, దేవునికి వస్త్రాలు సమర్పించడం. ఎనిమిదవది యజ్ఞోపవీతం. యజ్ఞోపవీతం అంటే జంధ్యం, జంధ్యం సమర్పించడం. తొమ్మిదవది గంధం, అంటే చందనం లేదా గంధం అలంకరించడం. 10వది పుష్పం, అంటే పువ్వులతో అలంకరించడం. 11వది ధూపం, అంటే అగరబత్తి చూపించడం. 12వది దీపం, దీపం వెలిగించి దేవునికి చూపించడం. 13వది నైవేద్యం, ఆహార పదార్థాలను దేవునికి నైవేద్యంగా సమర్పించడం. 14వది తాంబూలం, తమలపాకులు వంటి తాంబూలాన్ని దేవునికి సమర్పించడం. 15వది నమస్కారం, దేవునికి నమస్కరించడం. 16వది ప్రదక్షిణం, దేవుని చుట్టూ ప్రదక్షిణాలు చేయడం. షోడశ అనగా 16, ఉపచారాలు అనగా సేవలు. అంటే మన ఇంటికి వచ్చిన అతిథులను మనం ఎలా అయితే సేవలు చేస్తామో అలానే దేవునికి కూడా సేవలు చేయడం.